కష్టాలు ఎదుర్కొని గెలవటానికి కష్టపడి పోరాడాలని, నిరాశజనకమైన పరిస్థితుల్లో మనోధైర్యాన్ని ఉంచడానికి గొప్ప సైనికుడిగా ఎదగటానికి ఉదాహరణగా చెప్పవచ్చని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మేనేజింగ్ డైరెక్టర్ పవన్ చంద్ తెలిపారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆవరణలో వార్షికోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి తోటి విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. గత 7 సంవత్సరాల నుంచి అనేక సబ్జెక్టులలో అత్యధిక మార్కులు సాధించిన ఉత్తమ విద్యార్థులకు 10వ ఆంధ్ర బాలికల battalion commanding officer lieutenant Sudarshan విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
స్కూల్ విజయవాడ ఆవరణలో వార్షిక అవార్డుల వేడుక ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ముందుగా జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో 7 సంవత్సరాలు వరుసగా అన్ని సబ్జెక్టులలో అత్యధిక మార్కులు సాధించిన ఉత్తమ విద్యార్థిని అయిన చైనా తబితా శీలంకు గోల్డ్ మెడల్ బహుమతిని అందజేశారు. అలాగే 5వ తరగతి నుండి వరుసగా 6 సంవత్సరాలు అన్ని సబ్జెక్టులలో అత్యధిక మార్కులు సాధించిన ఉత్తమ విద్యార్థినులైన నైనా తబితా పీలం, ఫిషా జైన్, శ్రేష్ఠ, లాస్య, శృతిక, ఏ తనీష్ చౌదరి విద్యార్థినులకు ఎన్సీసీలోని 10వ ఆంధ్ర బాలికల battalion commander officer lieutenant colonel SVS Sudarshan, Andhra Pradesh మరియు అకాడమిక్ డైరెక్టర్ డేవిడ్ రాజు చేతుల మీదుగా బ్లూ టై, ట్రేజర్లు, బ్లూ బ్యాడ్జీలను ప్రదానం చేశారు. వీరు తమ ప్రసంగంలో భాగంగా మాట్లాడుతూ ఎలాంటి సమస్య అయినా ఎదుర్కొని గెలవడానికి కష్టపడి పోరాడాలని మరియు నిరాశాజనకమైన పరిస్థితుల్లో ఒక గొప్ప సైనికుడిగా ఎదగడానికి ఉదాహరణగా చెప్పారు. ఒకరి లక్ష్యాలను సాధించడంలో నిజాయితీ మరియు నిబద్ధత అవసరమని కూడా చెప్పారు. అలాగే వరుసగా 5 సంవత్సరాలు అన్ని సబ్జెక్టులలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు డైరెక్టర్ పరిమి పవన్ చంద్, కడియాల ప్రవీణ్ కుమార్ బ్లూ బ్యాడ్జ్ ట్రెజర్లను ప్రదానం చేశారు. అదేవిధంగా వరుసగా 3-4 సంవత్సరాలు అన్ని సబ్జెక్టులలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు బ్లూ బ్యాడ్జ్లను, అలాగే వరుసగా 1-2 సంవత్సరాలు అన్ని సబ్జెక్టులలో అత్యధిక మార్కులు సాధించిన ప్రైమరీ విద్యార్థులకు గ్రీన్ బ్యాడ్జ్లను వైస్ ప్రిన్సిపల్ సంజయ్ భాటియా ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చాలా ఉత్సాహంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నమోస్తుతే దీపజ్యోతిర్దీపజ్యోతిః పరమః దీపజ్యోతిః పరనాటనః దీపో హరతు దీప నమోస్తుతే.
పలుకే బంగారమయనా కోదండ పాణి పలుకే బంగారమయనా.
I invite our Academic Director, Mr. David Raj sir, to share his thoughts and vision with us.
I really congratulate all the award winners today. I know they have worked hard. We can see the amount of perseverance, passion, and commitment to excel in this and get an award called Academic Awards, Beat Scholar Badge, because it requires a lot of consistency, commitment, and dedication.
Please join me in giving a thunderous round of applause for this extraordinary achiever.
The safety, honor, and welfare of your country comes first, always and every time. The honor, comfort, and safety of your men you command comes next. Your own ease, safety, and comfort comes last each and every time. So always remember this. Your country comes first, and whichever organization you are, the people in the organization, they are most important.